గజ్జల కాంతంకు పెద్దపల్లి ఎంపీ టికెట్ ఇవ్వాలి, పెరక శ్యామ్కే టికెట్ కేటాయించండి. ఆసంపల్లి శ్రీనివాస్ ఒకటి ఇవ్వకపోతే ఆమరణ దీక్ష చేస్తాం. పెద్దపల్లి కాంగ్రెస్ టికెట్ కోసం ఇలా మాదిగలంతా ఏకమై తమ నాయకుడికే టికెట్ ఇవ్వాలంటూ పెద్ద ఎత్తున ధర్నాలు చేపడుతున్నారు. బొంకూరి సురేందర్ నాయకత్వంలో రెండు రోజుల క్రితం గాంధీ భవన్ కు చేరుకొని Peddapalli Congress party M P ticket Gajjala కాంతంకి ఇవ్వాలని గాంధీ భవన్ లో వినతి పత్రాలు ఇచ్చారు. రాష్ట్ర మీడియాలో ప్రధాన వార్తగా వచ్చింది. అలాగే పెద్దపల్లి టికెట్ తనకే కేటాయించాలంటూ పెరక శ్యామ్ పార్లమెంట్ నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో, అన్ని అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రాల్లో మద్దతుదారులను కూడగట్టుకుని అధిష్టానంపై ఒత్తిడికి దిగుతున్నారు. ఇక ఏకంగా ఆసంపల్లి శ్రీనివాస్ అనే దళిత నాయకుడు స్థానిక మాదిగకు అందులో తనకు అవకాశం కల్పించాలంటూ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరాహార దీక్ష చేపట్టారు. పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ కు పెద్ద ఎత్తున డిమాండ్ పెరుగుతుంది. మాదిగలంతా ఏకమై పెద్దపల్లిలో బలమైన సామాజిక వర్గం తమదే అంటూ తమ మాదిగ సామాజిక వర్గానికి టికెట్ కేటాయించాలంటూ మాదిగ శక్తి పేరిట ధర్నాలు, రాస్తారోకోలు, డప్పు చాటింపు కార్యక్రమాలు చేపడుతున్నారు. రెండు రోజుల క్రితం గాంధీ భవన్ వద్ద మాదిగ శక్తి ఆధ్వర్యంలో పెద్దపల్లిలో గజ్జల కాంతంకు, వరంగల్లో పిడమర్తి రవికి రెండు పార్లమెంట్ స్థానాలను మాదిగలకు కేటాయించాలని గాంధీ భవన్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. మాదిగలకు అవకాశం కల్పించి తమ సామాజిక వర్గం నేతలకు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వాలని డిమాండ్తో పెద్దపల్లి నియోజకవర్గంలో మాదిగలు ఆందోళనకు పూనుకుంటున్నారు. ఇప్పటి వరకు బీజేపీ, టీఆర్ఎస్ పార్టీలు తమ అభ్యర్థులను ప్రకటించాయి. కొప్పుల ఈశ్వర్, గోమాస శ్రీనివాస్ ఆ ఇద్దరు అభ్యర్థులు కూడా ఒకరు మాల, మరొకరు మాల ఉప సామాజిక వర్గం. ఇక మిగిలిన కాంగ్రెస్ పార్టీ మాదిగలకు అవకాశం కల్పిస్తే తాము భారీ మెజారిటీతో గెలిపిస్తామని మాదిగ సామాజిక వర్గం నేతలు స్పష్టం చేస్తున్నారు. పెద్దపల్లి పట్టణంలో, జిల్లా కేంద్రంలో ఇటీవల కాలంలో మాదిగల నేతలు పలుమార్లు నిరసన, టికెట్ అభ్యర్థన లాంటి కార్యక్రమాలు చేపట్టారు. రెండు రోజుల క్రితం బొంకూరు సురేందర్ సన్ని నాయకత్వంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు గాంధీ భవన్ కు చేరుకున్నారు. ఈ వార్త రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది. ఇకపోతే పెద్దపల్లి అడ్వకేట్ పేరిట శ్యామ్ ప్రతిరోజు పార్లమెంట్ పరిధిలో ఏదో ఒక చోట తమ బలాన్ని చాటుకునే ప్రయత్నం చేస్తున్నారు. వివిధ వర్గాలను కలుస్తూ తనకు మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతున్నారు. పెరక శ్యామ్ చేస్తున్న కార్యక్రమాలు అధిష్టానాన్ని ఆకర్షించే విధంగా మారాయి. పెరక శ్యామ్ వివిధ కుల సంఘాలు, బీసీ సంఘాలు, అడ్వకేట్లు, మాదిగ సంఘాలను ఏకం చేసి మద్దతు కూడగట్టుకునే ప్రయత్నం చేశారు. తాజాగా ఆసంపల్లి శ్రీనివాస్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరాహార దీక్ష చేపట్టి స్థానిక మాదిగకు టికెట్ ఇవ్వాలని కాంగ్రెస్ అధిష్టానాన్ని కోరుతున్నారు. కాంగ్రెస్ పార్టీ నుండి పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ ప్రజా సంఘాల జేఏసీ రాష్ట్ర కన్వీనర్, టీఏవైఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు గజ్జల కాంతంకి ఇవ్వాలని మాదిగ శక్తి వ్యవస్థాపక అధ్యక్షుడు బొంకూరి సురేందర్ సన్ని విజ్ఞప్తి చేశారు. గురువారం మంతిని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ సమయంలో అనేక పోరాటాలు చేసి జైలు జీవితం గడిపిన మాదిగ ముద్దుబిడ్డ గజ్జల కాంతంకి Congress party Peddapalli M P ticket ఇచ్చినట్లయితే తాము అధిక మెజారిటీతో గెలిపించుకుంటామన్నారు. పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో నాలుగు లక్షలపై చిలుకు మాదిగ సామాజిక వర్గం ఓట్లు ఉన్నాయని కాంగ్రెస్ పార్టీ మాదిగలకు టికెట్ కేటాయించాలని వారు కోరారు. కాంగ్రెస్ పార్టీ టికెట్ వివేక్ కుటుంబానికి ఎట్టి పరిస్థితులలో కేటాయించరాదని వారు అధిష్టానాన్ని కోరుతున్నారు. మంథనిలో జరిగిన కార్యక్రమంలో తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుక్క చంద్రమౌళి, జిల్లా అధ్యక్షుడు మంతెన లక్ష్మి, మంతెన మండలం అధ్యక్షుడు మంతెన కరుణకృష్ణ, జిల్లా ప్రధాన కార్యదర్శి మల్యాల తిరుపతి, మాదిగ జేఏసీ జిల్లా అధ్యక్షుడు అక్కపాక సంపత్, అంబేద్కర్ సంఘం నాయకులు తోకల మల్లేష్, రోడ్డ రాజేశ్వరరావు పాల్గొన్నారు.
ఎనభై లక్షల మంది కాంగ్రెస్ వైపు ఉండి మరి గెలిపించుకోవడం జరిగింది. ఇప్పటికి మరి ఏదైతే తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ, మరి అలాగే రాహుల్ గాంధీ, మరి మన రాష్ట్ర పిసిసి అధ్యక్షులు గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి రేవంత్ రెడ్డి గారు మరి మరి మా మాదిగల బాధను గుర్తెరిగి మరి రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో తప్పకుండా తెలంగాణ కొరకు అహర్నిశలు కృషి చేసినటువంటి మరి గజ్జల కాంతం గారికి పెద్దపల్లి పెద్దపల్లి టికెట్ ఇవ్వాలి. అంతేకాకుండా దళితుల కొరకు కాకుండా, దళిత సామాజిక వర్గాలకు కాకుండా మరి వాళ్ళ కొరకు మాట్లాడనటువంటి వ్యక్తులు కూడా ఈరోజు మరి పార్లమెంటు టికెట్ ను ఆశిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మరి తెలంగాణ కొరకు అణువణువున మరి అతని శ్రమను మరి తెలంగాణ జాతి కొరకు అంకితం చేసినటువంటి మరి గజ్జల కాంతం గారికి పెద్దపల్లి టికెట్ ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
పెద్దపల్లి నియోజకవర్గంలో మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు పైగా ఉన్నాయని, తమ సామాజిక వర్గానికి చెందిన వారికి టికెట్ కేటాయిస్తే భారీ మెజారిటీతో గెలిపిస్తామని టికెట్ ఆశావాహులు ఆసంపల్లి శ్రీనివాస్ ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గ మాదిగ సామాజిక ఐక్యవేదిక ఇన్ఛార్జ్ మామిడపల్లి బాపయ్య, ప్రముఖ వ్యాపారవేత్త, మైత్రి రిసార్ట్స్ అధినేత, Congress party Peddapalli M P ticket ఆశిస్తున్న ఆసంపల్లి శ్రీనివాస్, కోటగిరి పాపన్న, కట్కూరి సందీప్, పెరక శంకర్, రాజయ్య, చిలుక తిరుపతి, పులిపాక రీనా, బుష్పాక సంతోష్ మహారాజ్, గాజుల శ్రీనివాస్, రామిళ్ళ బాపు, రేగుంట సునీల్, రామగిరి శ్రీపతి, మంతెన మల్లేష్, బుల్లి బాపన్న, ఎర్ర Ramesh, G Linganna, M Shravan, K Ashok, Kallepalli Ashok, Nyatari Prabhakar, Arepalli Shyam Sundar, N Devender, Kasipeta Sagar, Budida Tirupati, Gotte Rajaiah, Palle Sadaiah, Reena, Lakshmi, Kamala తదితరులు పాల్గొన్నారు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.